Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే నిన్నైతే పింఛన్ అయితే జమ చేశారు బ్యాంక్ ఖాతాలో. ఒకేసారి అయితే మూడు నెలలకు సంబంధించింది. చాలామందికి అయితే పింఛన్ అయితే ఇంకా బ్యాంక్ ఖాతా జమ కాలేదంట. చాలామంది భయపడుతూ ఉన్నారు. బట్ భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఈ వీడియో క్లారిటీ చెప్తాను, ఎప్పుడులోపు బ్యాంక్ ఖాతా జమ చేస్తారు పింఛన్ డబ్బులు, ఎవరు జమ చేస్తారు దానిపై చూడండి ఫ్రెండ్స్. మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి మొత్తానికి అయితే జూన్ నెలకు సంబంధించింది, జూలై నెలకు సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది, ఒకేసారి అయితే మూడు నెలలకు సంబంధించింది అయితే aasara pension అయితే బ్యాంకు జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం నిన్న. కానీ మనకైతే కొంతమంది బ్యాంక్ ఖాతాలో ఇంకా డబ్బులు అయితే జమ కాలేదు, భయపడుతూ ఉన్నారు. భయపడాల్సిన అవసరం అయితే లేదు. మనకైతే ఈరోజు సాయంత్రం కల్లా డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట aasara pension సంబంధించింది. వృద్ధులకి వితంతువులకి నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున బ్యాంకులు జమ చేస్తారు. చాలామందికి జూన్ నెలకు సంబంధించింది, జూలై నెలకు సంబంధించింది అయితే aasara pension సంబంధించిన బ్యాంకులు జమ కాలేదు పింఛన్ సంబంధించింది. కాబట్టి వాళ్ళకైతే నిన్నైతే డబ్బులు అయితే విడుదల చేశారు బ్యాంక్ ఖాతాలో. ఇంకా పడకపోతే ఈరోజు సాయంత్రం డబ్బులు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి కొంతమందికి అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ అయినా aasara పింఛను మెసేజ్ అయితే రావట్లేదు మొబైల్ నెంబర్కి. కాబట్టి ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాకి వెళ్ళి చెక్ చేసుకోండి, డబ్బులు పడినాయో లేవో తెలుస్తుంది. కాబట్టి మొత్తానికి అయితే ఇది. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching, thank you.